దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. మరి దేవుడు గత దినాలన్నింటిలో ఆయన కృపలో మనల్ని అందరినీ కూడా ఎంతగానో కాచి కాపాడి మరలా ఈ యొక్క రక్షణ దుర్గం అనే టీవీ కార్యక్రమాల ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని అందించేటువంటి గొప్ప భాగ్యమును దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి ముందుగా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మరి మీరు కూడా విని మరి ఫోన్ ద్వారా మీ యొక్క ప్రార్థన అవసరాలు తెలియజేస్తున్నందుకై మీకు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి గత వారంలో మరి గుడ్ ఫ్రైడే అలాగే ఈస్టరు వేడుకలు ఎంతో మరి ఘనంగా జరిగించుకోవడానికి దేవుడు ఎంతో సహాయం చేశారు. మరి శుభ శుక్రవారం పురస్కరించుకొని సిలువ మీద ఆయన పలికిన 7 మాటలు దేవుని మందిరంలో 7 దైవ భక్తులు వివరించడం, వాటిని ధ్యానించడం కూడా ధ్యానించడానికి దేవుడు కృప చూపారు. ఆ పలికిన పలుకులు ఎంతో విలువైనవిగా, అమూల్యమైనవిగా, గొప్పవిగా మనము వాటిని వినటానికి దేవుడు కృప చూపాడు. దేవునికి స్తోత్రం. అలాగే ఈస్టర్ సందర్భంలో కూడా మరి తిరిగి లేచిన రోజు, ప్రభు సమాధి నుండి తిరిగి లేచిన రోజు, పునరుత్థానుడైన రోజు ఈస్టర్ వేడుక కూడా చక్కగా మరి జరిగించుకోవడానికి దేవుడు సహాయం చేశారు. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఆ యొక్క దినమును కూడా చక్కటి సందేశము, పునరుత్థాన సందేశాన్ని వినడానికి లేక అందించడానికి దేవుడు నాకు కూడా ఎంతో సహాయం చేశారు. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. పిల్లలు, ఇవన్నీ కూడా ఈ ఆయన సిలువ అవనివ్వండి, ఆయన అప్పగించబడడం అవనివ్వండి, లేక సమాధి చేయబడటం అవనివ్వండి, పునరుత్థానము, ఇవన్నీ కూడా దేవుడు తన సంకల్పాన్ని బట్టి లేక బైబిల్లో అంటే మీకు చర్చిలో చెప్పిందే మీకు అవన్నీ క్లియర్గా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా, అలాగే వచ్చే వారం కార్యక్రమాల ద్వారా ఈ విషయాలన్నీ కూడా ఏ విధంగా దేవుని సంకల్పం ఆయన ఎడల నెరవేరింది, ఆయన యెరూషలేము ప్రవేశించిన తర్వాత మరి ఏ విధంగా ఆయన్ని శ్రమ పెట్టడం, హింసలు పెట్టడం, ఎన్నో విధాలుగా బాధలు పెట్టడం, దెబ్బలు కొనడం, సిలువ వేయటం, ప్రాణం పెట్టడం, ఇవన్నీ కూడా జరిగినాయి. తర్వాత సమాధి చేయబడటం, ఆ సమాధి కూడా దేవుని విధానంలో దేవుని ఏర్పాటును బట్టి ఒక క్రొత్త సమాధిలో ఆయన పెట్టడం జరిగింది. అలాగే తిరిగి లేవడం అనేది అనగా పునరుత్థానం కూడా, ఇవన్నీ లేఖనములను అనుసరించి ముందుగానే ప్రవచించారు. ఇప్పుడు ఆయన సిలువ గురించి ప్రవచించాం, ఆయన పుట్టుక గురించి ప్రవచనాలు ఉన్నాయి, ఆయన సిలువ గురించి ప్రవచనాలు ఉన్నాయి, ఆయన మరణమును గురించి ప్రవచనాలు ఉన్నాయి, సమాధి గురించి ప్రవచనం ఉంది, తర్వాత పునరుత్థానము గురించి అనేక ప్రవచనాలు. ఇవన్నీ కూడా ఈ కాలంలో అన్నీ నెరవేరే వాటి గురించి బాగా విశదంగా నేర్చుకోవడానికి దేవుడు కృప చూపారు. వాటినే మీకు ఈ రెండు ఈరోజు అలాగే వచ్చే వారం కార్యక్రమాల్లో మీకు కూడా ఈ వివరంగా చెప్పి దేవునిలో మీరు అందరూ బలపడటానికి అవి మీకు సహాయపడతాయి. అందు గురించి ఆ మాటలు మీకు కూడా చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఈరోజు అంటే మనము సిలువ వేయబడక ముందు ఆయన గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థించారు. ఆయన ప్రార్థించినప్పుడు మామూలుగా ప్రార్థన చేయలేదు. దయతో మరి ఆ మాటను మనం చదువుకుందాం. లూకా సువార్త 22 అధ్యాయము 39వ వచనం మనం చదివితే, తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళి ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థించుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరం వెళ్ళి మోకాళ్ళుని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించుగాకని ప్రార్థించెను. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయన కనబడి ఆయనను బలపరిచెను. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల వద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించుకున్నట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పారు. దేవుడి వచనాలు దీవించును గాక. ఇక్కడ సిలువకు అప్పగించబడక ముందు బిళ్ళర ప్రభు ఆక గెత్సెమనే తోటలో లేక ఒలివ తోటలో ఆయన ప్రార్థించినట్లుగా మనం చూస్తున్నాం.
ఎంతగా ప్రార్థించాడంటే మామూలు మనం ఏదో మాటలతో కాదు చెప్పలేము కూడా దాన్ని, అంత వేదనతో, అంత కన్నీటితో మరి చాలా వేదన పడి ఆయన ప్రార్థించాడు. 44 వచ్చింది, ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట, చూడండి ఎంత ఆతురతగా ప్రార్థన చేశాడంటే ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువు వలె అయ్యింది. మనం ప్రార్థన చేసేటప్పుడు మనం ఒకవేళ చెమటలు పట్టొచ్చు, కొంతమందికి చెమటలు కూడా పట్టవు, అంత ప్రార్థన చేసేటువంటి విధానం ఉండదు, అంతగా ప్రార్థించే వారంగా మనం ఉండకపోవచ్చు. ఒకవేళ ఉంటే ఏదైనా చెమటలు పట్టే పడతాం. కానీ ఈయన ఎంత ప్రార్థించారో తెలుసా? ఏకంగా ఆయన చెమట ఏంటిది రక్త బిందువులు వలె పడుతుందన్నమాట. అంటే బహుశా ఆ నీరంతా వెళ్ళిపోయిక అందులో రక్తము కలిసిపోయి బయటకు వస్తూ ఉందంట. అంటే ఎంత వేదన పడి దేవుని సన్నిధిలో ఎంత మీ ప్రార్థన భారం కలిగి ఎంత వేదన కలిగి ఆయన ప్రార్థించారో చూడండి. నిజమే బిడ్డలారా, మనం కూడా అలాంటి వేదన కలిగి ప్రార్థించే వారంగా ఉండాలి, అలాంటి భారము కలిగి ప్రార్థించే వారంగా ఉండాలి. అయితే ఆయన అప్పగించబడవలసి ఉంది కనుక అది తప్పదు, ఆయన సిలువ వేయబడాలి కనుక. అప్పుడు యేసు ప్రభు వారు ఈ మాటలు మనం తర్వాత నేర్చుకుందాం. యేసు ప్రభు వారి గురించి అపోస్తుల కార్యంలో ఒక మాట చక్కగా వ్రాయబడి ఉంటుంది. ఆయన ఎందుకు అంగీకరించబడ్డాడు, ఎందుకు దేవుని చిత్తాన్ని ఎలా నెరవేర్చగలిగాడంటే ఆయన ఉపవాసములతో, జాగరములతో, కన్నీటితోనూ ఎక్కువగా ప్రార్థించేవారంట ఆయన. యేసయ్య ఎప్పుడు కూడా మనకి ఆయన పెందల కాడే లేచి, ఇంకా మార్కు సువార్త మరి దాంట్లో ఒకసారి చూద్దాం. మార్కు సువార్తలో 1వ అధ్యాయము 35 వచనం, ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. సరే, చీకటి ఉండగానే పెందలకడే లేచి చీకటి ఉండగానే ఆయన మరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి, లేక ఇప్పుడు చెప్పినట్లు ఒలీవల తోట కావనివ్వండి, ఎక్కువ ఒలీవ తోటలో ఆయన ఎక్కువగా ప్రార్థన చేసేవారు, తోటల్లో ప్రార్థన చేసేవారు. తర్వాత గెత్సెమనే తోట, ఇప్పుడు మనం చివరిలో ఆ గెత్సెమనే తోటలో కూడా ఆయన చివరిగా ప్రార్థించినట్లు మనం చూస్తున్నాం. ఇలాగ ఆయన ఎక్కువగా ప్రార్థనలో ఆయన జీవిస్తూ ఉండేవారు, ప్రార్థన చేస్తూ ఉండేవారు.
ప్రార్థనలో ఒక్కోసారి తెల్లవార్లు కూడా వెలుగొచ్చే వరకు కూడా ప్రార్థన చేస్తూనే రాత్రంతా కూడా ప్రార్థనలో గడుపుతూ ఉన్నట్టుగా అనేక దినాలు ప్రార్థనలో ఉన్నట్టు కూడా మనం చూస్తున్నాం. కనుక యేసు ప్రభు వారు ప్రార్థన గురించి బాగా తెలుసు ఆయనకి, ప్రార్థనలో ఉన్న శక్తిని గురించి తెలుసు, ప్రార్థన ద్వారానే దేవుని కార్యాలు జరుగుతాయని ఆయనకు తెలుసు. అందువల్ల అలా ప్రార్థించి, అలాగే అపోస్తుల కార్యంలో కూడా ఒక మాట చదువుకున్నప్పుడు ఇందులోకి వద్దామండి. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 38వ వచనం, అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించినదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. హల్లెలూయా. ఇక్కడ అంటే పరిశుద్ధాత్మ ఆయన్ని, దేవుడు ఆయనకు పరిశుద్ధాత్మతో నింపినందువల్ల ఆయన శక్తి కలిగి ఆ కార్యాలు జరిగించి రోగులు స్వస్థపడటం, దెయ్యాలు వెళ్ళిపోవటం, అందరూ పరిశుద్ధాత్మ కార్యం జరగడం ఇలాగా అక్కడ జరుగుతూ ఉండేది. అయితే ప్రార్థించడం అనేది చూడండి, హెబ్రీలో రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. ఆయన ఎలాగా ప్రార్థనలో జీవించారు, ఎంతగా ప్రార్థించారు అన్నదానికి ఇక్కడ మనం శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ తర్వాత కన్నీళ్లతోనూ, రోదన లేకపోతే కన్నీళ్ళను వేదన అనమాట, కన్నీటితోను, రోదన వేదనతోను అనగా కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి, ఎవరికండి? మరణము నుండి రక్షించగలవానికి. బిడ్డలారా, మనం దేవుడంటే మనం ఎరగం, మనకి మరణం అనేది ఎప్పుడు కూడా కాచుకుని ఉంటుంది. మరణానికి మనం దగ్గరగా ఉంటాం. అందువల్ల మరణం గురించి మనకు తెలియక, శోధన గురించి మనకు తెలియక, ఏ సమయంలో మనకి ఏ శోధన వచ్చి ఏ అపాయం వచ్చి మనం చనిపోతాం మనకు తెలియదు. కానీ ఇక్కడ అట్టి మరణము నుండి లేక ఆ శోధన నుండి, ఆ సాతానుడు పెట్టే విధానమును అంతటి నుండి విడిపించి మనల్ని బ్రతికించి రక్షించేవాడు దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధిలో ఆయన ఏం ప్రార్థన, తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున. సరే, ఎలాంటి ప్రార్థన? రోదన, వేదన లేక కన్నీటితో ప్రార్థన చేయటం వల్ల ఆయన అంగీకరించబడ్డాడంట. సరే, సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. హల్లెలూయా.
బిళ్ళరా, ఇది యేసుప్రభు జీవిత విధానం, ప్రార్థన జీవిత విధానం. ఈ మూడు వచనాలు మనం మీకు ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, యేసు ప్రభు జీవితం ఎలాగ ప్రార్థనలో గడిపాడు అనేది మనం తెలుసుకోవటానికి మూడు మాటలు చెప్పారు. మార్కు సువార్తలో ఆయన ఇంకా పెందలకాడే లేచి మరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి ఆయన ఏకాంతముగా ప్రార్థన చేయటం అనేది అక్కడ మనం చూసాం. అలాగే ఇప్పుడు ఇక్కడ హెబ్రీ పత్రికలో ఆయన శరీరధారి అయిన దినముల్లో ఏ విధంగా ఆయన జీవితాన్ని ప్రార్థనలో గడిపారో, మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలు యాచనలు చేసి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల ఆయన అలాగ ప్రార్థనాపరుడుగా ఆయన జీవించారు. హల్లెలూయా. ఇప్పుడు ఈయన అప్పగించబడుతున్నప్పుడు కూడా మనం జాగ్రత్తగా ఈ సందేశం మీరు జాగ్రత్తగా వినాలని కోరుతున్నాను. అప్పగించబడేటప్పుడు కూడా ఆయన ఎంతో, ఇందాక మనం చదువుతున్న మా మార్కు లూకా సువార్తలో మనం చదువుకున్నట్లుగా మహావేదనతోను దండి ఎంతో భారముతోను కన్నీటితోను ఆయన ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ ఆయనకి తప్పించబడటం లేదు. ఇంకా అంటే ఈ శిలువ మరణం అనేది తప్పించబడటం లేదు, మరణం ఆయన పొందవలసి ఉంది. కాబట్టి ఆ ప్రార్థనలో ఒక దేవదూత వచ్చి ఆయన్ని బలపరిచాడు. అంటే దేవుడే వచ్చి బలపరిచాడు ఆయన్ని. ఏంటంటే నువ్వు భయపడకు. దయతో చూడండి, ఆ మాటలు మనం చదువుకుందాం. ఏమని ప్రార్థించారంటే, వారి యొద్ద నుండి రాతివేత దూరం మోకాళ్ళుని, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాకని ప్రార్థించను. హల్లెలూయా. ఇక్కడ చాలా వేదన చెంది ప్రార్థన మరి ఆతురతగా ప్రార్థన చేశారు. ఆ దేవుని చిత్తము అంటే ఈ మరణము నుండి తప్పించబడాలని. చూసారా, ఇందాక మనం చదువు, మరణము నుండి తప్పించి వానికి ఎక్కువగా ఆయన కన్నీటితో వేదంతో ప్రార్థన. ఇక్కడ కూడా అలాగే ఇప్పుడు ఒక శిలువ మరణాన్ని ఆయన ఎదుర్కొంటున్నాడు. అటువంటి సమయంలో కూడా ఆయన ముందు ప్రార్థించారు, మోకాళ్ళుని కన్నీడిచ్చి, తండ్రి నీ చిత్తమైతే సిద్ధించు, నా ఇష్టం కాదు నీ ఇష్టమే అది. ఒకవేళ నేను అలా మరణించాలి, సిలువ వేయబడాలంటే నీ చిత్తమే, ఒకవేళ లేదంటారా ఈ పాత్ర నా యొద్ద నుండి తొలగించుము, లేక ఈ మరణము నుండి, లేక ఈ బాధ నుండి, ఈ శ్రమ నుండి తప్పించమని అడిగారు. అడిగిన వెంటనే అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయన కనబడి ఆయనను బలపరిచును. హల్లెలూయా. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, వెంటనే ఆయన తప్పిస్తానని అనలేదు, కానీ పరలోకము నుండి ఒక దూత వచ్చిందంటే దేవుడు తన వాక్కు చేత మాట్లాడారనమాట ఆయనతోటి. అప్పుడు ఆయన ధైర్యం తెచ్చుకున్నారు, ధైర్యపరిచాడంట, బలపరిచిందంట. ఒక దూత ఆయన కనపడి ఆయనను బలపరిచింది. నీవు తప్పదు, ఇది సిలువను భరించాలి, నువ్వు తండ్రి ఉద్దేశము ఏదైతే ఉందో దాన్ని నువ్వు నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చావు కనుక నువ్వు భయపడొద్దని దూత వచ్చి ఆయన్ని బలపరిచినట్లుగా చూస్తున్నాం. ఆయన బలపరిచింది. అయినా సరే బలపరిచినా కానీ మరింత వేదన పడి ఆతురతగా ప్రార్థన చేయగా, ఎంత ప్రార్థన అంటే నేల పడుచున్న గొప్ప రక్త బిందువలే ఆయను. సరే అండి, అంతగా చేశారు. మొత్తం చెమట కాదు, అంత భారముగా, అంత వేదన, అంత కన్నీటితో ప్రార్థన చేసిన తర్వాత ఇక దేవుని చిత్తం ఆయనకు అర్థమైపోయింది. నేను చనిపోవాలి, నన్ను పట్టుకుంటారు రానివారు, అప్పగించబడతాను, సిలువ వేస్తారు, మరణిస్తాను, తిరిగి లేస్తానని ఆయనకి ఇంకా సమయం వచ్చినట్టుగా అర్థమైపోయి వెంటనే ధైర్యం తెచ్చుకుని ప్రార్థన చాలించి శిష్యుల దగ్గరికి వచ్చి వారిని వచ్చేటప్పుడు వారు దుఃఖముతో నిద్రపోతున్న చూసి, మెలకువ లేదు వాళ్ళు నిద్రపోతున్న చూచి వాళ్ళని, మీరెందుకు నిద్ర శోధనలో ప్రవేశించున్నట్లు లేచి ప్రార్థన చేయడని వారు చెప్పారు. సార్ నిద్రపోతున్నప్పుడు, అందుకని ఈ మాట చాలా గొప్పది. శోధన ఉంది పిల్లరా, మన జీవితాల్లో కూడా సాతాను ద్వారా అనేక శోధనలు, లోకంలో ఎన్నో శోధనలు ఉన్నాయి, మరణపాయములు ఉన్నాయి, మరణాలు ఉన్నాయి, శోధనలు ఉంది. అవన్నీ తప్పించబడాలంటే మనం ఏం చేయాలి? లేచి ప్రార్థన చేయండి. హల్లెలూయా. సరే, క్రైస్తవ జీవితాన్ని కాపాడగలిగేది ఏంటంటే మన ప్రార్థనే. మన ప్రార్థనే మనల్ని కాపాడుతుంది. మన ప్రార్థనే మనకు తోడుగా ఉంటుంది. మన ప్రార్థన వల్లే మనకు విజయం. ప్రార్థనే మనకు విజయాన్ని చేకూరుస్తుంది, జయమునిస్తుంది. మన ప్రార్థనే మనకు కావాల్సిన సహాయం మనకి దయ. అటువంటి ప్రార్థన శక్తిని కలిగి ఉండాలి మనం. ప్రార్థించే సమయాలు మనకు ఉండాలి. ఆయన వేకుజామున ఎలా లేచి ప్రార్థించారో అలాగే మనం కూడా ప్రార్థించాలి. మనం కూడా వేదన కలిగి ఎలాగ ఆయన ప్రార్థించారో, కన్నీరు విడిచి ప్రార్థన చేశారో అలాగే మనం కూడా అలా ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడు శోధనలో నుండి, లేక మనం పొందే మరణము నుండి, అపాయము నుండి, ప్రమాదములన్నిటి నుండి కూడా మనము తప్పించబడి కాపాడగలుగుతాం. హల్లెలూయా. ఇది ప్రభు సిలువ వేయబడక ముందు ఈ ప్రార్థన అంతే. ఎప్పుడైతే ఈ ప్రార్థన ముగిసిందో, నీ చిత్తం ప్రభు అన్నారో, మీరు చెప్తే నమ్మరు. ఎందుకంటే ఈ మాట గురించే ఇదంతా చెప్తున్నాను మీకు. మరలా ఆయన నోరు తెరవలేదు. తండ్రి చిత్తమును నెరవేర్చడానికి సిద్ధపడి దేవుడు దేవుని దూత వచ్చి ఎప్పుడైతే మాట్లాడి బలపరిచిందో అంతే, తన్ను తాను మరణానికి అప్పగించుకుని ఇక రాడు వారు పట్టుకుని, మీకు అందరికీ తెలుసు పిలాతు దగ్గరికి ఎలా ఎన్ని శ్రమలు పెట్టారో, ముళ్ళ కిరీటం చేసి తల మీద కొట్టారా, తర్వాత ముందు వీపి మీద వస్త్రాలు తీసివేసి మరి వీపి మీద అనే ఒక రాడు, ఒక మరి నెట్రాడుకు లేకపోతే ఒక రాతికి కట్టి మరి వీపుతో కొరడాలతో కొట్టిన, మరి తల మీద ముళ్ళ కిరీటం పెట్టిన, ముఖం మీద ఉమ్ము వేసి ఎన్ని దూషించిన, మరి భారమైన సిలువ ఆయన భుజం మీద వేసి మరి ఆ ముళ్ళ దారిలో నుండి, మామూలు సిమెంట్ దారిలోంచి కాదు, ఎక్కడైతే పొదల దారులు ఉంటాయి, ముళ్ళు దారులు ఉంటాయో, సరైన దారి లేని స్థితిలో నుంచి ఆయన్ని ఆ భారమైన సిలువను మోయించుకుంటూ తీసుకెళ్లారా. తర్వాత మళ్ళీ అక్కడ సిలువ మీద ఆయన్ని పడుకోబెట్టి ఈ చేతిలో బరువైన భారం పెద్ద మేకులు, కరుకైన మేకులు కొట్టారు. అలాగే కాలు మీద కాలు పెట్టి ఆ కరుకైన మేకులు ఆయన కాళ్ళలో కొట్టారు. ఇలాగ ఎన్ని చేసినా మీరు చెప్తే నమ్మరు, మళ్ళీ నోరు తెరవలేదు. దేవుని చిత్తాన్ని సమర్పించి దేవుని చిత్తానికి అంకితం చేసుకుని దేవుని యొక్క ఏర్పాటుకు లోబడిపోయి అందుకనే మనం పాట నోరు తెరవలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ. సిలువ మళ్ళీ సిలువ మీద 7 మాటలు పలకడం తప్ప, 7 మాటలే అక్కడ. అందుకనే 7 మాటలు మనం ధ్యానం చేయాలి. అంతకు తప్ప ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన అయిన తర్వాత ఆయన ఎన్ని శ్రమలు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా, ఎన్ని దెబ్బలు కొట్టారో, ఎన్ని మాటలు అన్నారు, ఎన్ని నిందలు వేశారు, లేకపోతే ముఖం మీద ఉమ్మేశారా, పిడిగుద్దులు గుద్దారా, వీపు మీద నాగల చాళ్ళలాగా కొరడాలతో కొట్టినా, ఎన్ని కొట్టినా సరే ఆయన నోరు తెరవలేదు. ఆయన మౌనముగా ఉండిపోయాడు. అన్నిటినీ భరించాడు, అన్నిటినీ సహించాడు. దేవుని చిత్తానికి అప్పగించుకుని ఆయన సిలువకెక్కాడు. హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ, దేవుని చిత్తమును నెరవేర్చడానికి మనం ఎన్ని శ్రమలైనా అనుభవించాలి, మనం ఎన్ని నిందలైనా అనుభవించాలి, ఎంత కష్టమైనా ఓర్చుకోవాలి, ప్రార్థన చేయాలి. దాని నుండి తప్పించమని ప్రభు అడిగినట్లుగా మనం అడగాలి. అయితే దేవుడు దాన్ని మనకు అది భరించవలసిన వాళ్ళం అయితే కష్టమును భరించాలి తప్పదు అని, నువ్వు ఆ మార్గం గుండా నువ్వు వెళ్ళాలని దేవుడు నిన్ను బలపరిచి మాట్లాడితే మాత్రం అట్టి విధంగా మనం సిద్ధపడి ఉండాలి.
అది దేవుని యొక్క విధానం. మనం దేవుని రాజ్యంలో చేరుకోవాలంటే, పునరుత్థానంలో మనం పాలుభాగస్తులు అవ్వాలంటే, యేసయ్య ఎలాగ సమాధి చేయబడి తిరిగి లేచాడు, మనం కూడా శ్రమలు అనుభవించి చనిపోయి తిరిగి లేచే అనుభవం మనకు కూడా రావాలంటే మనం కూడా శ్రమలు అనుభవించవలసిందే, మనం కూడా సిలువనెత్తుకోవాల్సిందే, మనం కూడా నిందలు భరించవలసిందే. ఈ సత్యాన్ని మనం అందరం కూడా తెలుసుకోవాలి. యేసు ప్రభు అన్నాడు కదా, తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించిన వాడు నాకు పాత్రుడు కాడని. ఆయన ఎలాగైతే మౌనం వహించి సిలువను మోసాడో, దెబ్బలు తిన్నాడో, అలాగే ఆయన బిడలమైన మనం కూడా, బిళ్ళర పేతురు గారు ఒకసారి అంటారు కదా, ఏమని ఇలాగ సిలువ వేయబడతాను అది అని ప్రభు ముందుగానే ప్రవచనం చెప్తే పేతురు అంటాడు, ప్రభువా అది ఎన్నటికీ నీకు జరగదంటారు. అప్పుడు ప్రభు ఏమన్నారు, సాతానా నా వెనుకకు పో, నీవు నాకు ఆటంకమై ఉన్నావు, అభ్యంతరమై ఉన్నావు అన్నారు. అప్పుడే చెప్పారు, నా సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు తన సిలువనెత్తుకొని, ఆయన సిలువ కాదు మనం మొయ్యలేం, ఆయన దెబ్బలు మనం తినలేం, ఆయన పడిన పాటల్లో ఏది కూడా చేయలేం. చాలామంది ఆయన శ్రమదినాలు అంటున్నారు, అవి ఎవరు కూడా మనం పాటించలేము, అలా చేయలేము, చేయకూడదు కూడా. మన గురించి మనం అనుభవించాలి. ఆయన ఏడుస్తున్నప్పుడు స్త్రీలు ఆయనతో, ఆయన సిలువ మరణాన్ని గురించి ఏడుస్తున్నప్పుడు ఆయన ఏమన్నారు, అమ్మ నా గురించి ఏడవకండి, మీ గురించి మీ పిల్లల గురించి ఏడవండి. అలాగా మన గురించి ఏడవాలి, మన పిల్లల గురించి ఏడవాలి, కానీ యేసు ప్రభు గురించి కాదు. ఆయన పొందాలది, పొందవలసి ఉన్నది కాబట్టి ఆయన అనుభవించారు. దాన్ని బట్టి దేవుడు మనకు గొప్ప రక్షణ ఇచ్చాడు. రక్షణ పొందాం, స్వస్థత వచ్చింది, నిత్యజీవం జరుగుతుంది. ఆయన శిలువ మరణం ద్వారా ఎన్నో మేలులు, ఎన్నో దీవెనలు మనకు కలుగుతున్నాయి. ఇది మనం ఆయన మనల్ని బాగు చేయడానికి వచ్చారు, అంతేగాని మనం మాత్రం చేయవలసింది ఏంటంటే, దేవుడు మనకిచ్చిన ఎన్ని బాధలైనా, ఎన్ని శ్రమలైనా, ఎన్ని కష్టములైనా ప్రభువులో మనమందరం కూడా ముందుకు సాగిపోవాలని భరించుకుంటూ, సిలువను మోసుకుంటూ, ఈ సువార్తను ప్రకటిస్తూ మరి దేవునిలో ముందుకు సాగిపోవాలి. అది మరణమైనా సరే, జీవమైనా సరే, శ్రమలైనా, హింస అయినా, ఎలాంటి స్థితి అయినా సరే మనము ప్రభుని వెంబడించి, అనగా సిలువను మోసుకుంటూ ప్రభుని వెంబడించి పరలోకమునకు వెళ్ళే బిడ్డలుగా మనం ఉండాలి. హల్లెలూయా. ఎందుకు ఈ సందేశాన్ని మీకు ఇస్తున్నానంటే, ప్రభు ఎంతగానో కన్నీరు విడిచి ప్రార్థన చేసేవాడు. ఆయన ప్రార్థన జీవితం కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఉదయం ప్రతి వేకు జాముని ఆయన వేకు ఇంకా చీకటి ఉండగానే లేచి ప్రార్థన చేసేవాడు. ఆయన అలాంటి జీవితం. అలాగే ప్రార్థన కూడా ఎలాంటిదంటే వేదన చెంది ప్రార్థించేవారు, కన్నీరు విడిచి ప్రార్థన చేసేవారు, రోదన చేసి ప్రార్థించేవారు. అలాంటి ప్రార్థన జీవితం కలిగిన ఆయన చివరిలో ఆ గెత్సెమనే తోటలో ఆయన ఏకాంతం ప్రార్థన చేసి అప్పుడు తండ్రి తన చిత్తానికి అప్పగించుకున్నప్పుడు, దేవుని దూత వచ్చి అతన్ని లేక దేవుడే బలపరిచి మాట్లాడినప్పుడు ఇక మళ్ళీ ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా తిరిగి సిలువ వేయబడిన తర్వాత సిలువ మీద 7 మాటలే ఆయన పలికారు తప్ప మళ్ళా ఆయన నోరు తెరవలేదు, వేరొక మాట ఆయన మాట్లాడలేదు. ఇది సిలువకు ముందు ఆయన ప్రార్థించడం ద్వారా ఆయన చేసిన త్యాగానికి ముందు ఇలాంటి పరిస్థితులు జరిగాయి. కనుక దేవుని బిడ్డలారా, మనం కూడా లోకంలో మనకు కూడా ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి. కానీ అటువంటి తప్పించే దేవుడిలో మనం శోధనలోకి వెళ్లకుండా ప్రార్థన చేయాలి. శోధన నుండి తప్పిస్తాడు ఆయన, మరణము నుండి కాపాడుతాడు ఆయన, అపాయము నుండి తప్పిస్తాడు. అందుగురించి దేవుని సన్నిధిలో మనం ఎక్కువగా వేదన చెంది కన్నీరు విడిచి మెలకువ కలిగి ప్రార్థించే వారికి ఉండాలని ప్రభువే చెప్పారు. మెలకువ కలిగి ప్రార్థించాలి. ప్రార్థిస్తూ దేవుడు మనకిచ్చిన ఏ శ్రమల గుండా, కష్టాల గుండా, ఇబ్బందుల గుండా, ఆపదల గుండా మనం వెళ్ళవలసి వస్తుంది. అలాంటి సమయంలో కూడా మనము అటన్నిటినీ భరించుకుంటూ, ఆ బాధలన్నీ సహించుకుంటూ, కష్టాలన్నీ కూడా మరి మోసుకుంటూ మనం దేవుని సన్నిధిలో ముందుకు సాగిపోయినప్పుడు దేవుని ప్రభు ఎలా విజయం సాధించాడు, అలాగే తిరిగి పునరుత్థానమును ప్రభు ఎలా పొందాడు, అలాగే మనం కూడా పొందుకుంటాం. కాబట్టి ఇక్కడ మనం ఇది ఎందుకు ఇప్పుడు సపోజ్ చివరికి ఇంకొక మాట ఏంటంటే, ఆయన ఎందుకు నోరు తెరవలేదంటే, ఎందుకు ఆయన ఆ కష్టముల బాధలన్నీ భరించాడంటే అది మన కొరకే, మనల్ని రక్షించుట కొరకే, మనల్ని మన పాపముల నుండి మనల్ని విడిపించుట కొరకే ఆయన ఇంకా నోరు తెరలు. అందుకనే నోరు ఎందుకొరకు అని మనం ఆడితే, మనం పాట పాడుకుంటే నీ కొరకే అని మనం తెలుసుకోవాలి. మన కొరకే ఆయన పాట. కాబట్టి అటువంటి ప్రభుని మనము తెలుసుకొని, మరి నా కొరకు ఇన్ని శ్రమలు పడ్డావా, ఎన్ని బాధలు పెట్టినా నోరు తెరవలేదా ప్రభు, నన్ను ప్రేమించే నీవు నా కొరకు సిలువ వేయబడ్డావు, నా రక్షణ గురించే నీవు అలాగ వధించబడ్డావని మనం తెలుసుకొని ప్రభు సన్నిధిలో ఆయన్ని స్తుతించుకుంటూ మనం కూడా ప్రార్థించి దేవుని పునరుత్థానములో పాలుభాగస్థులమై మరి దేవుని రాజ్యం సిద్ధపడే బిడ్డలుగా ఉండాలని దైవజనుడిగా ఈ మాటలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడడానికి స్తోత్రాలు. ప్రభువా, గెత్సెమనే తోటలో చివరగా ఆయన రోదన పడి వేదన చెంది ప్రార్థించినప్పుడు నీవు మాట్లాడి ఆయన బలపరిచినావు తండ్రి. అంతే వెంటనే ఆయన మరి అప్పగించబడి ఎన్ని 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 కష్టాలు వచ్చినా, లేకపోతే ఎన్ని దెబ్బలు తిన్నా, ఎంత ఘోరమైన సిలువ మరణం పొందినా మళ్ళీ మాట్లాడలేదు, నోరు తెరవలేదు. కారణం ఏంటంటే మా కొరకు ఆయన అన్ని భరించి మమ్మల్ని ప్రేమించి మా కొరకు ఆయన సిలువ వేయబడ్డాడని సత్యము తెలియజేశారు. నీకు వందనాలు. అటువంటి ప్రార్థనా జీవితం మాకు దయచేయండి. అటువంటి ప్రార్థనా శక్తిని మాకు దయచేయండి. నిత్యము మెలకువ కలిగి ప్రార్థించేటట్లు అపాయముల నుండి ప్రమాదం నువ్వు కాచి కాపాడే దేవుడు కాబట్టి ప్రార్థన ద్వారా వాటిని తప్పించుకొని నీ కొరకు సిద్ధపడటకు సహాయం చేయమని, విన్న వాక్యం అందరి హృదయాల్లో పడేది నూరంతలుగా ఫలించుట కృప చూపించమని, మీరే మహిమ పొందమని, ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.